తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో మొదటి రోజు ఈవినింగ్ గాలా డిన్నర్, అంటే ఇక్కడికి వచ్చిన విదేశీ అతిథులు కావచ్చు, ముఖ్యంగా మనకి దేశీయ ప్రతినిధులు కావచ్చు, కంపెనీ సీఈఓలు కావచ్చు, వీళ్ళందరికీ ప్రభుత్వం తరపున ఒక అఫీషియల్ విందుని ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఒక ప్రశాంతమైన వాతావరణంలో మ్యూజిక్ అండ్ డిన్నర్ కోసం అని చెప్పి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వీటిలో పూర్తిగా ఎక్కడా కూడా ఎక్కడా ఎవరికి ఏ గెస్ట్ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నారు. అదేవిధంగా ఫుడ్ అవన్నీ సర్వ్ చేసే టేబుల్స్ కానీ లేకపోతే ఇక్కడ పనిచేసే వ్యక్తులు కానీ వీళ్ళందరికీ సెక్యూరిటీ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే లోపలికి వచ్చి వాళ్ళని ఇక్కడ హోస్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. అటు ఆ స్టేజ్ పైన మనం చూడొచ్చు, స్టేజ్ పైన పూర్తిగా మ్యూజికల్ కాన్సర్ట్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ టేబుల్స్ మీద అరేంజ్మెంట్స్ అన్నీ కూడా గెస్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిన్నర్ అరేంజ్మెంట్స్ జరుగుతాయి. ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ గ్లోబల్ సమ్మిట్లో పార్టిసిపేట్ చేస్తున్న గెస్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతిదాన్ని డెసిగ్నేట్ చేస్తూ, అంటే ఏ ఏ టేబుల్ దగ్గర ఎవరెవరు ఉండాలి, దానికి సంబంధించిన పిఆర్ ఎవరు మెయింటైన్ చేస్తారు, దీనికి సంబంధించిన పూర్తి రోడ్ మ్యాప్ కూడా ఆల్రెడీ ప్రభుత్వం డిజైన్ చేసింది. ఒక విధంగా మనకి ఇక్కడ అంటే ఎక్కువ సీట్స్ లేకపోయినప్పటికీ కూడా ఉన్న విఐపి గెస్ట్లని హోస్ట్ చేయడానికి మాత్రం ఇది ఏర్పాటు చేసినట్టుగా మనం చూడాలి. దాన్ని చూడడానికి అంటే అక్కడ ఉన్న మ్యూజికల్ కాన్సర్ట్ని ఎవరైనా మిస్ అవుతారంటే ఇటు అటు కూడా రెండు డిజిటల్ స్క్రీన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి హాస్పిటాలిటీ సెక్టర్ అంటే మనకి కొంతమంది ఈ టేబుల్స్ మీద కూర్చొని భోంచేసే వాళ్ళు భోంచేస్తూ ఉండగా అటువైపు బఫే సిస్టమ్ వీటినన్నింటిని కూడా ఏర్పాటు చేసి ఓవరాల్గా ఒక డిన్నర్ ఏర్పాటుని పూర్తిగా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టుగా మనం గమనించాలి. మరోవైపు పాసెస్ విషయంలో అటు గోల్డ్ పాసెస్ కావచ్చు, సిల్వర్ పాసెస్ కావచ్చు, వీళ్ళని ఎక్కడి వరకు ఎవరికి యాక్సెస్ ఉందో వాళ్ళకి సంబంధించి మాత్రమే లోపలికి రప్పించే పరిస్థితి ఉంటుంది. మరోవైపు గెస్ట్లు ఎవరైతే ఉన్నారో అంటే ఎక్కువగా విదేశీ ప్రతినిధులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించి పూర్తి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది.